హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. బోడ కాకరకాయ, ఆకాకరకాయ నిల్వ పచ్చడి అండి. మనకు ఇవి పావు కేజీ తీసుకున్నా అండి నేను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఓకే అండి, నూనె అండి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా నేను, పోపు చేసి పెట్టాను ఆల్రెడీ. ఇవి పచ్చివే అండి, మనం ఆయిల్లో ఫ్రై చేయడం కానీ అలా ఉండదు, ఇవి ఓన్లీ పచ్చివే. పావు కేజీ కాకరకాయ అండి, బోడ కాకరకాయ, ఎల్లిపాయలు, నిమ్మకాయలు అండ్ ఎండుమిర్చి, పసుపు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, పోపు గింజలు, నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసం, కొంచెం చింతపండు గుజ్జు, ఉప్పు, కారం, ఇంగు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జస్ట్ ఇంతే అండి. ఓకే అండి, మనకి ఈ కాకరకాయలు పావు కేజీ అండి. ఇవి గింజలతోనే వేసుకోవాలండి, మనం కడిగి తుడిచిపెట్టి నీట్గా చేసుకున్నదండి ఇది. నెక్స్ట్ వచ్చేసి కారం, కారం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. నేను ఆల్రెడీ పోపు కూడా చేసి ఎందుకు పెట్టా అంటే మనకి చల్లారుతుంది కదండి, అందుకే పెట్టేసిన. ఉప్పు అండి చూడండి, ఇది గ్లాస్ కారం తీసుకున్నా కదండి, దాంట్లోకి చాలా పావంతే తీసుకున్నా అండి ఉప్పు. సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాం, ఆల్రెడీ సరిపోతుంది. ఇది జీలకర్ర మెంతుల పిండి అండి, ఇది నిమ్మరసం. అయితే నేను అలాగే కొంచెం చింతపండు గుజ్జేస్తున్నాను అండి, టేస్ట్ ఉంటుంది. ఒకటే వేసిన దానికంటే కొంచెం అది కొంచెం ఇది కొంచెం వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి మనకి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి మనం అన్ని. ఇది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. నేను ఒకటే చెప్తున్నాను, ఉప్పు, కారం, నూనె మంచిగా సరిపోతే మనకి ఏ పచ్చడైనా బయట పెట్టినా కూడా ఖరాబ్ కాదండి, నిల్వ ఉంటుంది మనకి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుందండి. ఎల్లిపాయ ముద్ద అండి, కొంచెం పోపులో వేసా ఎల్లిపాయలు, కొంచెం ఇందులో.
ఓకే అండి, ఇదంతా బాగా కలుపుకొని మనం ఆయిల్ పోసేసుకోవడం అండి. ఇది చాలా తొందరగా ఫాస్ట్గా క్విక్గా అవుతుందండి మనకి. ఒక్క నూనె ఒక్కటి పోపు చేసుకొని ఎల్లిపాయలు ఒకటి తీసేసుకుంటే అన్నీ ఉంటే, నిమ్మరసం చింతపండు గుజ్జు ఉంటే అసలు ఎంత తొందరగా అవుతుంది అంటే అంత తొందరగా అవుతుందండి ఈ పచ్చడి. ఇప్పుడు నేను ఆయిల్ పోసేస్తున్నా అండి. చూసారా ఎంత తొందరగా అవుతుందండి పచ్చడి, అంత తొందరగా అవుతుందండి. మనం మంచి కంటైనర్లో పెట్టేసుకుంటే ఆయిల్ ఇలా ఉండాలండి. ఏ పచ్చడికి మనం కలిపేటప్పుడు ఇలా ఉంటే మనకి తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి ఏ పచ్చడిలో అయినా. ఇప్పుడు ఫస్ట్ మనం కలిపేటప్పుడే ఇట్లా సపరేట్ అవ్వాలండి. ఇట్లా ఎండిపోయినట్టు ఉంటే ఆ పచ్చడికి టేస్ట్ రాదండి. ఎప్పుడైనా కూడా ఇలా ఉండాలి మనకి. ఈ ముక్కలు ఇందులో ఊరితే త్రీ డేస్ తర్వాత అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయండి కాకరకాయ ముక్కలు ఇవి. ఇంతే అండి. చూడండి ఇన్స్టాంట్ లాగానే ఉంది చూడండి, తొందరగా అయిపోయింది మన పచ్చడి. ఫైవ్ మినిట్స్లో పచ్చడి అయిపోయింది చూడండి. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ అండి. మనం ఇవన్నీ ముందు వెళ్ళిపోయి ఒక్కటి మనకు, మీకు చింతపండు గుజ్జు వద్దు అనుకుంటే నిమ్మరసం అనుకోండి, ఎంత తొందరగా టెన్ మినిట్స్లో ఈ పచ్చడి అయితే మనకు రెడీ అవుతుందండి. అంతే అండి, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఓకే అండి, పచ్చడి రెడీ. మనకి ఈ బోడ కాకరకాయ పచ్చడి రెడీ అయిందండి. ఓకే అండి, మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఆయిల్ చూడండి ఎట్లా ఇలా పైకి తేలాలండి. ఎప్పుడు కూడా మనం ఏ పికిల్ పెట్టుకున్నా ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతేనే మనకి తర్వాత కూడా ఆయిల్ మొత్తం అలానే ఉంటదండి. ఎండిపోయినట్టు ఉంటే పచ్చడికి టేస్ట్ రాదండి. ఎప్పుడు కూడా మనకి నిల్వ ఉండాలి అంటే ఇలానే పెట్టుకోవాలి. ఓకే అండి, thank you అండి, బై బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.